CMR family mall ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
ఉత్తరాంధ్ర పార్టీ వ్యవహారాల ముఖ్య ప్రతినిధి మా సతీష్ గారు ఇటువైపు రమ్మని చెప్తేను ఇక్కడ వచ్చాను. ఇది పార్టీ ఆఫీసు ఓపెనింగ్. పార్టీ కార్యకర్తలందరికీ ఈ సౌత్ వైపు ఉపయోగపడే విధంగా, నియోజకవర్గం వైపు ఉపయోగపడే విధంగా ఉంటుంది. అందరికీ ఒక చిన్న ప్లేస్ ఉంటుంది. అందరూ
CMR family mall ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
ఇక్కడ ఎవరైతే ఉమ్మడి అభ్యర్థిగా నిలబడతారో వారికి సపోర్ట్గా ఎలా ఉండాలి, ఇలాంటి ఇష్యూస్ మీద అందరూ కలిసి మాట్లాడుకుంటాక ఒక చిన్న ప్లేస్ కావాలి. సో సాదిక్ గారు ఆ ప్లేస్ ఇచ్చారు. Thank you Sadiq, thank you Satish గారు ఫర్ ఇన్వైటింగ్ మీ.
సార్, అనకాపల్లి నుంచి మీరు పోటీ చేస్తారు, అందుకనే అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో మీరు పర్యటన చేస్తారు.
మరి ఇది అనకాపల్లి.
ఇది కాదు సార్, జనరల్గా మీరు నిన్న పాయకరావుపేట వెళ్ళారు, ఈరోజు పెందుర్తి వెళ్ళారు, సాయంత్రం యలమంచిలి వెళ్తున్నారు.
సో అనకాపల్లి మొత్తం యాక్చువల్గా రివ్యూ చేసుకుంటున్నామండి. నేను లాస్ట్ టైం కూడా వచ్చాను, శ్రీకాకుళం, విజయనగరం అటు వచ్చాను. సో మేము ఇక్కడ మా కార్యకర్తలతోటి రివ్యూ చేసుకుంటా రాబోయే ఎలక్షన్స్లో ఎలాగా బలంగా ముందుకెళ్ళాలి, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఎలా ఓడించాలి, తద్వారా మంచి పరిపాలన ఎలా అందించాలి ప్రజలకి అని ఇట్లాంటి విషయాల మీద మా కార్యకర్తల్ని రేపు అలయన్స్ గవర్నమెంట్ అలయన్స్ పోటీలో ఉంది కాబట్టి అటు టీడీపీ వాళ్ళతోటి అలాగే మన కార్యకర్తలు ఎలా ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవాలి, ఇలాంటి విషయాల మీద డిస్కషన్ చేయడం వచ్చాం చేస్తున్నాం.
అంటే మీరు నరసాపురం చేశారు సార్ లాస్ట్ టైం, ఈసారి అక్కడ లేదు కాబట్టి అనకాపల్లికి మారే అవకాశం ఉంది అన్నది ఒక బయట జరుగుతుంది.
అది నాకు యాక్చువల్గా అది ఎందుకంటే ఐడియా లేదండి. మా ప్రెసిడెంట్ గారు ఏదైనా చెప్పి ఆదేశిస్తే మాత్రం ఏ పనైనా చేయడానికి రెడీగా ఉన్నాం. So I'm ready to do any responsibility on my shoulders.
Visakha జిల్లాలో కానీ అర్బన్లో కానీ Janasena ఎన్ని సీట్లు ఆశిస్తున్నారు?
Janasena
ఉత్తరాంధ్రలో మొత్తం Janasena పొత్తులో ఎన్ని సీట్లు లభించే అవకాశం?
టీడీపీ Janasena విశాఖ జిల్లాలో, విశాఖ అర్బన్ రూరల్లో ఎన్ని సీట్లు ఆశిస్తున్నారు?
95% సీట్లు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
95%.
95% అలయన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
95% సాధ్యపడుతుంది సార్.
175 to 175 సాధ్యపడుతుంది ఆయన అన్నప్పుడు 95%
రెండు పార్టీలు పొత్తున్నప్పుడు
Janasena ఒకటే కదండి. మేము ఇప్పుడు కూడా ఇప్పుడు అలయన్సే మాకు ముందున్నది అలయన్స్. Janasena టీడీపీ అని మేము విడివిడిగా చూస్తున్నాం. అలయన్స్లో ఉన్నప్పుడు కంబైన్డ్గా ఆలోచిస్తాం. సో నేను చెప్పింది 95% అలయన్స్ ప్రభుత్వం, అలయన్స్ కంటెస్టెంట్స్.
తెలంగాణ తర్వాత ముస్లిం మైనారిటీలు విశాఖపట్నంలో ఎక్కువ మంది ఉన్నారు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర.
వాళ్ళకి ఎప్పుడన్నా ఓటు అవకాశం ఇస్తారా?
ఖచ్చితంగా ముస్లిం అండ్ క్రిస్టియన్ అండ్ అన్ని రకాల కులాలకు సంబంధించిన వాళ్ళు, హిందూస్ అందరికీ కూడా participation, democratic party Janasena. So ప్రతి వాళ్ళకి, అలాగే ఉమెన్ అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రతిభను బట్టి, వాళ్ళ వాళ్ళ కష్టాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఏదైతే వాళ్ళ చేస్తున్నటువంటి కృషిని బట్టి అందరికీ అవకాశం ఉంటుంది.
జగన్ గారు కూడా ఢిల్లీ వెళ్తున్నారు సార్, పొత్తుల కోసం వెళ్తుంటే జగన్ గారు మాత్రం రాష్ట్ర సమస్యలపై మాట్లాడడానికి వెళ్తున్నారు అని పొలిటికల్ స్ట్రాటజిక్ గా వినిపిస్తుంది వాయిస్.
కళ్యాణ్ గారు ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నారు.
అసలు ఢిల్లీ కేంద్రంగా ఏం జరగబోతోంది?
ఢిల్లీలో ఏం జరుగుతుందో ఇక్కడి నుంచి ఏం చెప్తానమ్మా. అది కాకపోతే ఏంటంటే జగన్ గారు మాట్లాడితే ఢిల్లీ వెళ్తాను ఢిల్లీ వెళ్తానని వెళ్ళి ఆయనకున్న పర్సనల్ ఎజెండా ఏదో మాట్లాడుకొని వస్తుంటారు. సో అంతేగాని రాష్ట్ర ప్రభుత్వం యొక్క వెల్ఫేర్ కోసం లేదా రాష్ట్ర ప్రభుత్వం యొక్క డెవలప్మెంట్ కోసం వెళ్ళే పని అయితే ఇన్నిసార్లు ఇన్ని కబుర్లు చెప్తారు. డైరెక్ట్గా ఎందుకు వెళ్తున్నావు, ఏ పని మీద వెళ్తున్నావు, ఎంత సాధించుకొచ్చావు అని చెప్పాలి కదా. వెళ్ళినప్పుడల్లా ఒక పేపర్ ఉంటుంది, ఆ పేపర్ రిపీట్ అవుతుంది. ఇగో ఈ సంవత్సరం వెళ్తాం చెప్తారు, సేమ్ పేపరే, డేట్ మారుతుంది అంతే. సో జగన్ గారి ఢిల్లీ యాత్రల మీద నాకు ఎటువంటి పాజిటివ్ ఒపీనియన్ లేదు, అది ఓన్లీ అది పర్సనల్ ఎజెండా కోసం.
సో తాజాగా వస్తున్న వార్త బీజేపీతో పొత్తు కుదిరే అవకాశం లేదు అనేది ఒకటి వస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఉందా?
అదే ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా బీజేపీతో పొత్తు కుదురుతుంది అని ఆశిస్తున్నాను, కుదరాలని కోరుకుంటున్నాను.
ఒకవేళ పొత్తు కుదరాలని మీరు ఆశిస్తున్నారా?
విభజన చట్టంలో కొన్ని హామీలు నెరవేరలేదు కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు భారతీయ జనతా పార్టీని ఎక్కువ ఇష్టపడతారు. అటువంటిప్పుడు Janasena టీడీపీ భారతీయ జనతా పార్టీకి పొత్తు పెట్టుకుంటే రేపు పొద్దున్న మీ జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టి చేసి అధికారంలో ఏ విధంగా రాకపోతారు? అది ప్రజలు ఒక ఎమోషన్ ఉంది.
అంటే అంటే
భారతీయ జనతా పార్టీ విభజన చట్టంలో హామీలు నెరవేర్చలేదు, అటువంటిప్పుడు ఎలాగని చెప్పి వీళ్ళు ప్రజలు భావిస్తున్నారు.
విభజన ప్రజలందరూ భావించట్లేదండి, మీలాంటి వాళ్ళు కొంతమంది భావిస్తుంటారు, తప్పులేదు మీరు భావించారు. ఎందుకంటే ప్రజలు మీరు ఓ భాగం కాబట్టి మీకు హక్కు ఉంటుంది. ప్రజలందరినీ ఒక దీంట్లో ప్రజలందరికీ అనేక రకాల ఒపీనియన్స్ ఉంటాయి, అందులో ఒక ఒపీనియన్ ఇది అయ్యుండొచ్చు. కానీ ఇక్కడ మాకున్న ఏంటంటే ఇక్కడ విభజన హామీ చట్టాల్లోనూ లేదా ఇంకోటిలో ఏం చేశారనేది మేము రేపొద్దున అలయన్స్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విభజన హామీలో ఎటువంటి ఇచ్చారో మ్యాక్సిమం రాష్ట్రానికి ఏం బెనిఫిట్ కావాలో అది మేము మాట్లాడుకుంటాం, అది ప్రాబ్లం లేదు. కానీ ఇలాంటి నిరంకుశ ప్రభుత్వాన్ని దించడానికి Janasena, టీడీపీ, బీజేపీ అలయన్స్ కలిసి ఇలాంటి నిరంకుశమైనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని దించడానికి మేము గట్టిగా ప్రయత్నిస్తాం. ముందు మా ఎజెండా అది. తద్వారా ఇలాంటి వాళ్ళు ఇలాంటి నిరంకుశమైన ప్రభుత్వాన్ని దించి ప్రజలకి మంచి పరిపాలన ఎలా ఇవ్వాలి, వాళ్ళు ఎలాంటి ప్రామిస్లు చేశారు, వాటిని మేము ఎలాగ సాధించు రావాలి వాటిని ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. కానీ ఎప్పుడో ఏదో అయింది దాని మీద ఇట్లా బిగించి కూర్చోం, అందరం కలిసి కట్టుగా ఒక ఆలోచించుకొని ఒక మంచి ప్రయోజనం రాష్ట్రానికి అందే విధంగా మేము ప్రయత్నిస్తాం.
సార్, ఇప్పుడు చర్చల్లో కళ్యాణ్ గారు పార్లమెంట్కి వెళ్ళే విధంగా చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి ఇక్కడ స్థానం లేదు కాబట్టి కేంద్ర మంత్రిగా వెళ్తారు, దానివల్ల రాష్ట్ర ఇద్దరికి పవర్ షేరింగ్ ఉంటుంది అనేది ఒక డిస్కషన్ అవుతుంది.
యాక్చువల్గా
ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు
అన్నీ మేము ఎలా చెప్తా ఉన్నాం, ఎందుకంటే మాకు మా నాయకుడు Pawan Kalyan గారు, టీడీపీ వాళ్ళకి నాయకుడు chandrababu గారు, మా ఇద్దరు నాయకులు, మా నాయకుడు Pawan Kalyan, chandrababu గారు, వాళ్ళిద్దరూ కలిసి అది ఏదన్నా అనుకుని ఒకటి అనౌన్స్ చేస్తారు. సో ఊహాగానాలకి చాలామంది ఊహించి ఊహాగానాలకి కామెంట్ చేయమంటే ఎలా చేయగలుగుతారు? ఊహాగానాలకి నేను కామెంట్ చేయలేను. వాళ్ళు అనౌన్స్ చేస్తారు, అప్పటిదాకా మేము కూడా మీలాగే వెయిట్ చేస్తాం. దాన్ని బట్టి తద్వారా వాళ్ళు ఏ ఆదేశిస్తారో ఆ పని చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచైనా పోటీ చేసే అవకాశం ఉంటుంది,
నాగబాబు గారు? భీమవరం, తిరుపతి, కాకినాడ రూరల్, పిఠాపురం.
ఎక్కడైనా సరే, ఎనీవేర్. ఎందుకంటే కంటెంట్ ఉండేవాడు కటౌట్ సరిపోతుంది. అలాగే Pawan Kalyan లాంటి దమ్మున్నవాడు ఎక్కడైనా
నాగబాబు గారు పోటీలో ఉండబోతున్నారా?
అది మా ప్రెసిడెంట్గా నిర్ణయించాలి. మేము మా చేతిలో ఏం లేదండి, ఏమి లేదు. ఎందుకంటే మేము డిసిప్లైన్ కార్యకర్తలు. ఆయన ఏది ఆదేశిస్తే అది అమలు చేయడానికి ప్రయత్నిస్తాం, 100% రిజల్ట్ తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి రైట్ సెల్ ఫోన్ రైట్ నో ఆయన నిర్ణయాన్ని మేము ఎలా చెప్తాం, ఆయన ఏం నిర్ణయిస్తే దాన్ని ఫాలో.